ఆరాధనకు సహాయకరంగా ఆరాధనకు సహాయకరంగా ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదివి ధ్యానం చేసుకుందాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తు కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఆరాధనకు సహాయకరంగా ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మనము చదువుకొని ఉన్నాం. గత వారం కూడా ఇదే వచనాలు మనం చదివి ధ్యానం చేశాం. దేవుడు కరుణా సంపన్నుడు అనే మాట మీద ఆరాధనకు సహాయకరంగా మనం మాట్లాడుకున్నాం. ఇదే నాలుగవ వచనం రాయబడిన మాట ఏంటంటే, మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తు కూడా బ్రతికించెను. మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం, అపరాధముల చేత చచ్చుట, అపరాధముల చేత ఒక వ్యక్తి ఏమవుతున్నాడు? చనిపోతూ ఉన్నాడు, మరణిస్తూ ఉన్నాడు. అయితే మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత, ఎవరు చూపారు ప్రేమ? ఎవరి ఎడల చూపినాడు ప్రేమ? మన ఎడల చూపిన తన మహాప్రేమ, దేవుని ప్రేమ, మహాప్రేమ, దేవుని ప్రేమ, అగాపే ప్రేమ.
ఆయన ప్రేమ ఇంత అని మనం కొలవలేము. దాన్ని యోహాను సువార్త మూడు పదహారులో మనం చూస్తాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు. ఎంతో అంటే ఇంత అని మనము చెప్పలేము. కాబట్టి ఆయన తన ఆయన మన ఎడల మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తు కూడా బ్రతికించినాడు. అంటే చనిపోయిన వారిని ఆయన బ్రతికించినాడు. మృతుల్లో నుండి యేసు క్రీస్తుని లేపిన ఆ దేవుడే మనల్ని కూడా క్రీస్తుతో కూడా లేపినాడు, ఆయనతో లేపాడు అని ఈ మాట మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. బ్రతికించినాడు, క్రీస్తు కూడా బ్రతికించినాడు. మనం ఏమై ఉన్నాము, ఏమై ఉంటే ఆయన బ్రతికించినాడు అనేది కూడా మనకు తెలిసిన వాక్య భాగమే, మనకు తెలిసిన వాక్య భాగమే జ్ఞాపకం చేస్తాను. అట్లా రోమీయులకు రాసిన పత్రిక పౌలు ఐదవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పౌలు ఐదవ అధ్యాయము ఆరవ వచనం. ఏలయనగా మనమింకను బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను అని ఉంది. మనమింకను బలహీనులమై ఉండగా, ఒక బలహీనుడు బలవంతుడు కావాలంటే తన పక్షమున ఎవరుండాలి? బలవంతుడైన దేవుడు, బలవంతుడైన వ్యక్తి ఉండాలి. అదేవిధంగా మనమింక బలహీనులమై ఉండగా బలవంతుడైన దేవుడు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయినట్టు, బలహీనుని కొరకు చనిపోయినాడు, భక్తిహీనుని కోసమై చనిపోయినాడు. ఆయన బలవంతుడైన దేవుడు, అవునా? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అయిన దేవుడు మన పక్షమున ఉండి మన బలహీనతల యందు కదా, మన పక్షమున యుక్త కాలమున సరైన కాలమున భక్తిహీనుల కొరకు ఆయన చనిపోయినాడు.
మనం భక్తిహీనులము, ఆయన బలవంతుడైన దేవుడు భక్తిహీనుల పక్షమున, బలహీనుల పక్షమున ఆయన చేరి మన స్థానము ఆయన తీసుకున్నాడు. మన స్థానములో ఆయన చనిపోయినాడు అని మనకు ఈ వచనము గుర్తు చేస్తూ ఉంది. ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. నాలుగో అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూడండి ఒకసారి. రోమపత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఐదవ వచనము చూడగా, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను అనే మాట ఉంది. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడినవాడు. అపరాధముల నిమిత్తమై అప్పగించబడ్డాడు. ఎవరి అపరాధములు? అపరాధములు ఎవరివి? అప్పగించబడింది ఎవరు? అపరాధములు మనవి కాగా అప్పగించబడింది ఆ అపరాధము లేనివాడు. అవునా? అపరాధము లేనివాడు, పాపము లేనివాడు, పరిశుద్ధుడైన దేవుడు అపరాధముల చేత చచ్చిన మన నిమిత్తమై ఆయన బతికించుటకు ఆయన అప్పగించబడినాడు. అపరాధముల నిమిత్తమై అప్పగింపబడి అని ఉంది. అప్పగింపబడి. రెండు మాట ఏమిటంటే మనము మనము నీతిమంతులముగా తీర్చబడుటకై, నీతిమంతులుగా తీర్చబడడానికి మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన నీతిమంతుడు. అవునా? ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు. కాబట్టి మనల్ని నీతిమంతులుగా చేయడానికి ఆయన లేపబడినాడు. మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడినాడు. ఒకటి అప్పగించబడ్డాడు, రెండవది లేపబడినాడు. ఆయన లేచాడు. యేసుక్రీస్తు యొక్క జీవం, సన్నిధి, కృప మన జీవితాలలో పని చేయకపోతే నిర్దోషులముగా ఎంచబడడం అనేది ఉండదు అనే మాట గుర్తుంచుకోవాలి. ఆయన అప్పగించబడకపోతే, ఆయన చనిపోకపోతే, తిరిగి లేప తిరిగి లేవకపోతే కనుక మనము నీతిమంతులుగా, నిర్దోషులుగా మనము ఉండేవాళ్ళము కాదు అన్నది దేవుని వాక్యమే మన జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి ఆయన అప్పగించబడినాడు, రెండవది లేపబడినాడు అనేది మనకు అర్థమైన విషయం.
ఇక ఐదవ అధ్యాయము ఏడవ వచనం చూడగా ఐదు ఏడులో రాయబడిన మాట, నీతిమంతుని కొరకు సైతం ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింప వచ్చును అన్నమాట ఉంది. నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు అంటే తక్కువ, కానీ మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపో తెగింపవచ్చు, తెగింపవచ్చు. మంచివాని కొరకు చనిపోవడానికి ఒక వ్యక్తి తెగింపవచ్చు. కానీ తెగించిన వాడు తన కోసమే చనిపోతున్నాడు. మన కోసం చనిపోయిన వాడు మన కోసం మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుని కోసమై ఆయన చనిపోయినాడు. నేను మంచోని అనుకోండి, నా నా మంచితనాన్ని చూసి మరొకరు చనిపోవచ్చు, అది నా కోసం మాత్రమే, నా ఇంటి వారి కోసం మాత్రం కాదు. అయితే యేసుక్రీస్తు చనిపోయింది నా ఇంటి వారి కోసం కాదు, నా కోసం కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కోసమై ఆయన చనిపోయినాడు. ఎనిమిదవ వచనం చూడగా ఇలాగ రాయబడింది, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ముందు తన ప్రేమను వెల్లడిపరిచినాడు. ఆయన ఎంత ప్రేమామయుడో ప్రపంచమంతా చూడగలిగింది. ఎవరిని ప్రేమించినాడు ఆయన? ఎవరెవరిని ప్రేమించినాడు ఆయన? పాపులను ప్రేమించినాడు. పాపులతో కలిసి భోజనము చేసినాడు. గుడ్డివారిని ప్రేమించినాడు, కుంటివారిని ప్రేమించినాడు, చెవిటి వారిని ప్రేమించినాడు, మూగవారిని ప్రేమించినాడు, కుష్ఠరోగిని ప్రేమించినాడు, చనిపోయిన వారిని ప్రేమించినాడు, అందరినీ ప్రేమించినాడు. ఆయన ప్రేమలో భేదము లేదు అనేది అర్థమవుతుంది. అందుకనే మనం చెప్పుకున్నాం అగాపే ప్రేమ అని. ఆయన ప్రేమ అగాపే ప్రేమ, అందరికి సరిపోయిన, అందరికీ పంచిపెట్టగలిగిన యేసయ్య ప్రేమ. ఆయన ప్రేమ అనేది అర్థమవుతుంది. ఆయన అందరికీ అందుబాటుకు వచ్చినాడు. ఆయన ప్రేమాస్వరూపి.
లోకాన్ని ప్రేమించిన వాడు, లోకంలో ఉన్న మనల్ని ప్రేమించిన వాడు కాబట్టి అందరికీ సమీపంగా వచ్చినాడు. కుష్ఠరోగి సైతం ఆయన సమీపంగా వచ్చినాడు. కుష్ఠరోగిని చూడగానే అందరూ వెళ్ళిపోయినారు, పారిపోయినారు కొండ మీద ప్రసంగంలో. అయితే యేసు ప్రభు తన యొద్దకు వచ్చాడు, తన చేతులు పట్టుకున్నాడు, తనను ముట్టి బాగు చేశాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువులో ఎంత ప్రేమ కనిపిస్తుందో మనకు అర్థమవుతూ ఉంది. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరిచినాడు. మన ఎడల కాదు, అందరి ఎడల కూడా తన ప్రేమను ఆయన వెల్లడి పరిచినాడు. ఆయన ప్రేమ చూపించాడు. ఇక రెండో మాట ఏమిటంటే, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినాడు. ఆయన చనిపోయినాడు అనే మాట ఉంది. నాలుగు ఇరవై ఐదులో చూసినాం కదా మనము, ఆయన లేప ఒకటి అప్పగించబడ్డాడు, రెండవది చనిపోయినాడు, మూడవది లేపబడినాడు. ఒకటి అప్పగించబడుట, రెండవది చనిపోవుట, మూడవది లేపబడుట అనేది ఈ వచ్చిన భాగాల్లో మనకు కనిపించుతున్నటువంటి మాట. క్రీస్తు మన కొరకు చనిపోయెను అనే మాట చూస్తే, ఆలోచన చేసినప్పుడు బైబిల్లో ఇలా రాయబడి చూడండి. యోహాను సువార్తలోని మాట చదువుదాం. యోహాను సువార్త పదహైదు మూడులో పదహైదు పదమూడులో యోహాను సువార్త పదహైదు పదమూడులో చదవండి. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడు లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసినలా మీరు నా స్నేహితులై ఉందురు అనే మాట ఉంది. అర్థమైంది ఈ మాట? వచనం పన్నెండు కూడా చూస్తే, నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము అన్నాడు. నేను మిమ్మును ప్రే అంటే దేవుడు దేవుడు మనల్ని ఆయన ఏం చేశాడు? ప్రేమించినాడు. ఆనాడు శిష్యులను ప్రేమించాడు. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గల ఎవడైనా ఉన్నాడా అంటే భూమి మీద ఎవడు కూడా లేడు కదా. ఒక స్నేహితుని కోసమై ప్రాణం పెట్టేవానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడున్నాడు? మనం ఆయనకు స్నేహితులమా? కాదు కదా. మనం పాపులము, అయితే మనల్ని ప్రేమించినాడు. ఆయన మన స్నేహితుడు, మనము ఆయనకు స్నేహితులం.
అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆయన ప్రేమించినాడు, ప్రేమించిన వాడు ప్రాణం పెట్టినాడు అని మనకు అర్థమవుతుంది. ఇక పది పదకొండులో, పదవ అధ్యాయం పదకొండవ వచనములో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. మంచి కాపరైన దేవుడు మన కోసం ఈ ప్రాణము పెట్టుట అనేది మనకు అర్థమవుతుంది. ప్రాణం పెట్టుట అనేది అర్థమవుతుంది. ఎఫెసీ పత్రిక ఐదు రెండులో మనం చూడగా, ఎఫెసి పత్రిక ఐదు రెండులో మనం చూడగా దేవుని వాక్యం చెప్తున్న మాట, క్రీస్తు మిమ్మను ప్రేమించి అన్న మాట ఉంది. క్రీస్తు మిమ్మను ప్రేమించి అన్న మాట ఉంది. చాలు. ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన మనల్ని ప్రేమించాడు. క్రీస్తు మిమ్మను ప్రేమించి. రోమా పత్రిక ఆరవ అధ్యాయము, రోమా పత్రిక ఆరవ అధ్యాయము దేవుని వాక్యం మనం చూడగా చూడగా చదవగా ఇలా రాయబడింది నాలుగో వచనములో, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు. ఆ చాలు, ఇది చాలు. దేవుని వాక్యం చెబుతున్న మాట గుర్తు పెట్టుకుందాం. తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై అనే మాట ఉంది. నూతన జీవం పొందిన వారమై, నూతన జీవం పొందిన వారమై. దేవుడు మనకు నూతన జీవాన్ని ఇచ్చాడు. క్రీస్తులో మనకు నూతన జీవం ఇచ్చాడు. కాబట్టి మనము ఆయనతో ఐక్యత కలిగి ఆయనతో సహవాసం చేస్తూ ఆయనను మనము స్తుతించు వారమై ఉన్నాం. ఆయనను మనము ఆరాధించు వారమై ఉన్నాం. ఆ సంగతి గుర్తుంచుకునే వారుగా ఉండాలి. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుని వాక్యం చెబుతున్న మాట, దేవుడు మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత క్రీస్తు కూడా మనల్ని బతికించినాడు. ఆయన చూపిన ప్రేమ మనల్ని బతికించింది, మనకు జీవాన్ని ఊపిరిని పోసింది.
ఈ దినం మనం ప్రభు సన్నిధిలో ఉన్నామంటే అది దేవుని కృప. ఆయన కృప వల్ల మాత్రం మనం బతుకున్నాం. కాబట్టి ఈ దినం ప్రభువును ఆరాధించుటకు మనమందరం దేవుని సన్నిధికి వచ్చాం. విన్న ఈ మాటలను బట్టి మనమందరం కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధించుచు ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.